అందుతుంది. మరి కాల్షియం ఉండే మంచి ఆహారాలు, మినరల్స్ బాగా ఉన్న మంచి ఆహారాలు అంటే సబ్జా గింజలు. పాల కంటే సిక్స్ టైమ్స్ కాల్షియం ఎక్కువ సబ్జా గింజల్లో. మరి అలాంటి సబ్జా గింజలు చలువ చేస్తుంది అని వేసవికాలం నీళ్ళల్లో వేసుకు తాగుతూ ఉంటారు. కొన్ని డ్రింక్స్లో సబ్జా గింజలు వేసుకు తాగుతూ ఉంటారు. మరి అది చలువ చేస్తుంది అనేది వాస్తవమో కాదో కానీ మరి అందులో ముఖ్యంగా ప్రధానంగా క్షారగుణాన్ని కలిగించి అద్భుతంగా ఉన్నాయి. ఆ క్షారగుణమే చలవ రూపంలో మన పెద్దలు చెప్తూ ఉంటారనమాట. ఇందులో ఒక స్పూనుడు సబ్జా గింజలు తీసుకుంటే, మన టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూనుడు కనుక తీసుకుంటే నీళ్ళల్లో వేసేసి మనం కలుపుకుని నానాక తాగుతాం కదా ఉబ్బునప్పుడు, సబ్జా గింజలకు ఉండే గుణం ఏంటో తెలుసండి? తన కం బరువు కంటే ఏడెనిమిది రెట్లు బరువు ఎక్కువ నీటిని పీల్చుకుంటాయి అన్నమాట. అది అంటే సబ్జా గింజ.